హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr Prasad Shetty, orthopaedic surgeon. ఎముకలు విరిగినప్పుడు కానీ మోకాళ్ళ కీళ్ళ మార్పిడి లాంటి ఆపరేషన్లు జరిగినప్పుడు మేకపాలు తాగవచ్చునా లేదా అని కొందరికి సందేహం ఉండవచ్చును. మేకపాలు తప్పకుండా తాగవచ్చును. ఎందుకంటే ఆవు పాలతో పోలిస్తే మేకపాలలో ఎముక అతకడానికి కావాల్సిన పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఎముక అతకడానికి మనకు కావాల్సినవి ముఖ్యంగా కాల్షియం కానీ, వైటమిన్ డి కానీ, మెగ్నీషియం కానీ, వైటమిన్ సి కానీ మేకపాలల్లో ఎక్కువగా ఉంటాయి. ఒక కప్ మిల్క్లో మేకపాలలో calcium three twenty seven milligrams ఉంటే ఆవు పాలలో త్రీ జీరో ఫైవ్ మిల్లీగ్రామ్స్ మాత్రమే ఉంటుంది. వైటమిన్ డి మేకపాలలో one twenty four international units ఉంటే ఆవు పాలలో కేవలం two point four international units మాత్రమే ఉంటుంది. Magnesium thirty four point four milligrams మేకపాలలో ఉంటే ఆవు పాలలో కేవలం twenty six point eight milligrams మాత్రమే ఉంటుంది. వైటమిన్ సి మేకపాలలో three point one seven milligrams ఉంటే ఆవు పాలలో జీరో ఉంటుంది. ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే ఎనర్జీ కూడా ఒక కప్ మేకపాలు తాగితే one sixty eight kilo calories వస్తాయి. అదే ఒక కప్ ఆవు పాలు తీసుకుంటే one zero two kilo calories వస్తాయి. ఈ రకంగా పోషకాలు అనేది ఎక్కువగా మేకపాలలో దొరుకుతాయి. అందుకే మీరు బ్రహ్మాండంగా మేకపాలు తీసుకోవచ్చును. ఒకవేళ మేకపాలు దొరకడం లేదు అనుకుంటే మాత్రం ఆవు పాలు కూడా తీసుకోవచ్చును. Thank you.